హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం చేసే తప్పులకు మనం పెట్టుకున్న అందమైన పేరు అనుభవం. మన అవసరాలకు మనం పెట్టుకున్న అందమైన పేరు బంధం. మన కోరికలకు మనం పెట్టుకున్న అందమైన పేరు ప్రేమ. మనం చేసే మోసానికి మనం పెట్టుకున్న అందమైన పేరు నమ్మకం. కలిసి జీవించడానికి మనం పెట్టుకున్న పేరు ఏంటో తెలుసా? పెళ్ళి. నిజమే అంటారా? నువ్వు లెక్క పెట్టుకోవాల్సినంత వరకే అవి చినుకులు, ఆ తర్వాత దాన్ని వర్షమంటారు. నువ్వు చక్కబెట్టుకోగలిగినంత వరకే అవి సమస్య, ఆ తర్వాత దాన్ని కష్టమంటారు. ఇక్కడ లెక్క చూసుకోవాల్సింది రాలిన చినుకులు ఎన్ని అని కాదు, దాహం ఎంత తీరిందని, ఎన్ని సమస్యలు వచ్చాయని కాదు, ధైర్యంగా ఎంత పోరాడామనేది ముఖ్యం. సమస్యకు పరిష్కారం నీ ధైర్యం, ముందుకు సాగడమే నీ పయనం. నిజమే కదా?